హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఉన్న ఎనిమిది మిస్టరీల గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు. మొదటిది, బోన్సియా అడవిలో పది అడుగుల వెడల్పున్న గుండ్రటి రాయి. దాని బరువు ముప్పై టన్నులు. ఇది పర్ఫెక్ట్గా గుండ్రంగా ఉంటుంది. ఇది నాగరికతలకు చెందినదా లేక ప్రకృతే దీన్ని తయారు చేసిందా అనేది సైంటిస్టులకు కూడా తేల్చలేకపోతున్నారు. రెండవది, దేవకన్యల ఇల్లు ఎక్కడుందో తెలుసా? ఇటలీలోని సార్డినియాలో ఉంది. అది చిన్న గుహల రాతి ఇల్లులా ఉంటుంది. అందులో దూరి లోపలికి వెళ్ళడానికి మనుషులకు సాధ్యం కాదు. అది దేవకన్యలకే సాధ్యం. ఈ ఇల్లు ఆరు వేల ఏళ్ల నాటిది. దీన్ని క్రీస్తు పూర్వం మూడు వేల నాలుగు వందల నుంచి క్రీస్తు పూర్వం రెండు వేల ఏడు వందల మధ్య నిర్మించారు. మూడవది, దేవుళ్ళ ప్రదేశం. నాలుగవది, జపాన్ అసుకా ప్రాంతంలో చతురస్ర ఆకారంలో కన్నాలు ఉన్న రాళ్ళు. ఐదవది, మహారాష్ట్రలోని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపద అయిన ఎల్లోరా గుహలు దగ్గర ఉన్న కైలాస ఆలయం. లెబనాన్ బాల్బెక్లోని ఈ పురాతన బాచిస్ రహస్య ఆలయం. ఏడవది, సిరియాలో రాతియుగం నాటి ఐన్దారా ఆలయం. ఎనిమిదవది, ఆఫ్రికా ఖండంలో ఓ భారీ ఎద్దు ముఖం. దీన్ని ఆకాశం నుంచి చూస్తేనే పూర్తిగా కనిపిస్తుంది. కానీ ఎద్దు పక్కకు తిరిగి ఉండడం వలన దాని ఒక కన్ను మాత్రమే కనిపిస్తున్నట్లు ఉంటుంది. ఆ కన్నే శాస్త్రవేత్తలకు మిస్టరీగా మారింది. మరిన్ని వివరాలు, పూర్తి సమాచారం మొత్తం ఈ కిందున్న లింకులో ఇవ్వబడినది. క్లిక్ చేసి చూడండి.